ఇటీవలే పదవి విరమణ చేసినటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి సిజేఐ మాజీ డివై చంద్రచూడ్ పదవీ కాలం గురించి మనం మాట్లాడాము. నేను ఎప్పుడు న్యాయ వ్యవస్థ గురించి అనేక వ్యాఖ్యలు మీతో పంచుకుంటూ ఉంటాను కాబట్టి, అయితే నేను కూడా గుర్తించని పెద్దగా అంతగా గమనించిన అంశం ఒకటి ఉంది అని పీపుల్స్ డెమోక్రసీ వారపత్రిక, ఇది సిపిఎం అధికార పత్రిక, ఆ పత్రికలో ఈ వారం సంపాదకీయం. నిజానికి ఇది ఇంతకు ముందు కారవాన్ అనే మాసపత్రిక కూడా చాలా గత నెలలో అసలు ప్రత్యేకమైన పెద్ద వ్యాసం వాళ్ళు ప్రచురించారు. అది నేను మీతో పంచుకున్నా. అందులో కూడా ఈ అంశం ఉంది. చంద్రచూడ్ మిగతా విషయాలన్నీ అలా ఉంచి రెండు అంశాలు, అయోధ్య తీర్పిచ్చే ముందు దైవ సన్నిధిలో కూర్చొని అక్కడ కలిగిన ప్రేరణతో ఇచ్చాను అని అర్థం వచ్చేట్టు మాట్లాడటం, అంతకుముందు గుజరాత్లో ఉన్న ద్వారకకు వెళ్ళి పూజలు చేస్తే చేయొచ్చు, తప్పేం లేదు. కానీ అక్కడ పైన ఉన్నటువంటి, అంటే ఆలయ శిఖరం పైన ఉన్నటువంటి కాషాయ ధ్వజం రాజ్యాంగ న్యాయానికి ప్రతీక అనే పద్ధతిలో మాట్లాడటం, అంటే ఆలయం మీద ఒక మత చిహ్నంగా ఉన్నటువంటి పతాక న్యాయానికి, రాజ్యాంగ న్యాయానికి ప్రతీక అని ప్రధాన న్యాయమూర్తి పదవిలో ఉన్న వ్యక్తి చెప్పటం. సరే, ఇంకా మూడోది మోదీని వినాయక పూజకు పిలవటం, అదంతా అయిపోయింది. కానీ వీటి అన్నింటినీ మించిన సంకేతాలు న్యాయ వ్యవస్థలో కనిపిస్తున్నాయి అంటుంది పీపుల్స్ డెమోక్రసీ. అది చాలా కీలకమైన అంశం. ఇవన్నీ కాక మరో విషయం కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కేవలం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక్కరే కాక మొత్తం న్యాయ వ్యవస్థలో మత భావనలు పెరుగుతున్నాయనేది వాస్తవం. మోడీ దశాబ్ది పాలన ప్రభావంతో ఇటీవల కాలంలో బహిరంగంగానే హిందుత్వ భావనలు ఉన్నత న్యాయ వ్యవస్థ దొంతరల్లో, న్యాయవర్గాల్లో విస్తరించాయి. కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి ఒకరు తన పదవీ విరమణ సమయంలో ఆర్ఎస్ఎస్తో తన యావజ్జీవిత బంధాన్ని, ఆ సంస్థకు తను రుణపడి ఉండటాన్ని గురించి ప్రకటించారు. మరో హైకోర్టు జడ్జి అభిజిత్ గంగోపాధ్యాయ ఎన్నికలకు కొన్ని వారాల ముందు రాజీనామా చేసి కొద్ది రోజుల్లోనే లోక్సభకు బీజేపీ తరఫున పోటీ చేసి గెలిచారు. మధ్యప్రదేశ్ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇటీవల ఈ విధమైన వ్యాఖ్యలే చేసింది. రక్షణ శాఖ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్లో చేరడంపై చేరకూడదు అని ఒక మాజీ ప్రభుత్వోద్యోగి కేసు వేశారు. ఆ కేసును తోసిపుచ్చుతూ హైకోర్టు ఒక మాట చెప్పింది. ఆర్ఎస్ఎస్ అనేటువంటి గౌరవనీయ సంస్థను, ఇది వాళ్ళు చెప్పిన మాట, ఆర్ఎస్ఎస్ వంటి ఒక గౌరవనీయ సంస్థను గతంలో నిషేధించడమే పొరపాటు అని ద్విసభ్య ధర్మాసనం తీర్పులో పేర్కొంది.
మనకు తెలుసు, గాంధీజీ హత్య తర్వాత ఆర్ఎస్ఎస్ నిషేధించారు. సర్దార్ పటేల్ అప్పుడు హోంమంత్రి, తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి ఎత్తేసారు. అలాగే బాబ్రీ మసీద్ విధ్వంసం తర్వాత కూడా కొన్ని ఆంక్షలు, అత్యవసర పరిస్థితులు కొన్ని ఇవన్నీ కూడా పెట్టారు. కానీ గాంధీ హత్య తర్వాత పెట్టిన దాంతో పెద్ద తేడా ఏం లేదు. కానీ ఇప్పుడు కోర్టు ఏమంటుంది, అప్పుడు నిషేధించడం తప్పని ఇప్పుడు వాళ్ళు చెప్తూ ఉన్నారు. అసలు ఆ చెయ్యడమే పొరపాటు. మీరు ఒకసారి ఏదో నిషేధం పెట్టారు కాబట్టి ఇంకా అందులో చేరాలా వద్దా, చేరితే పొరపాటు అన్న భావం కలుగుతూ ఉంది అని రక్షణ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్లో చేరవచ్చు, ఎందుకు చేరకూడదు అంటూ ఏమన్నారంటే, కేంద్ర ప్రభుత్వం చేసిన ఆ తప్పు వల్ల, అంటే ఒకసారి నిషేధించడం వల్ల 5 దశాబ్దాల పాటు దేశానికి సేవ చేయాలనే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆకాంక్షలు నెరవేరకుండా పోయాయి, అక్కడ ఆటంకం ఏర్పడింది అని. అంటే దేశానికి సేవ చేయాలనుకుంటే ఆర్ఎస్ఎస్లో చేరాలి. అంతకుముందు ఎప్పుడో జాబితాలో ఉన్నందువల్ల అది జరగలేదు కాబట్టి చాలా నష్టం జరిగిపోయింది అని న్యాయమూర్తులు స్పష్టంగా చెప్తూ ఉన్నారనమాట. కార్వాన్ పత్రిక 2024 అక్టోబర్ సంచికలో ఆర్ఎస్ఎస్ లీగల్ విభాగం ఉన్నత న్యాయ వ్యవస్థలో తన పట్టు ఏ విధంగా పెంచుకుంటున్నది కళ్ళు తెరిపించేలా వ్యాసం ప్రచురించింది. అఖిల భారతీయ అధివక్త పరిషత్ ఆర్ఎస్ఎస్ న్యాయవాదుల వేదికగా పనిచేస్తున్నది. దాని శ్రేణుల నుంచి అంతకంతకు ఎక్కువగా లీగల్ అధికారులు, అడ్వకేట్ జనరల్స్ వంటి వారు, జడ్జీలు నియమితులవుతున్నారు. 33 మంది ప్రస్తుత న్యాయమూర్తులు, అంటే ఇప్పుడు జడ్జీలుగా పనిచేస్తున్న వాళ్ళల్లో 33 మంది, 33 మందిలో కనీసం 9 మంది, అంటే నాలుగో వంతు, 9 మంది అనేక ఒకటి కన్నా ఎక్కువ సార్లు పరిషత్ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాబట్టి ఉన్నత న్యాయ వ్యవస్థలో, హయ్యర్ జ్యుడిషియరీలో మత భావనలు, ఆర్ఎస్ఎస్ అనుబంధం పట్టు పెరుగుతూ ఉందని ఇవన్నీ కూడా మనకు హెచ్చరిక చేస్తున్నాయి. ఇది కేవలం చంద్రచూడ్ పదవీ కాలానికి మాత్రమే పరిమితం కాదు. ఈ ధోరణులు ఇలా పెరిగితే, అంటే ఉదాహరణకు సీజేఐగా ఉన్న చంద్రచూడ్ తను జడ్జిగా ఉన్నప్పుడు ఇచ్చిన అయోధ్య తీర్పు రాజ్యాంగ ప్రకారం కాకుండా దైవ సాక్షాత్కారంతోనో లేకపోతే దైవ ప్రేరణతోనో ఇచ్చాను అని చెప్పటం ఎలాంటి సంకేతం ఇస్తుంది? ఇవ్వదలుచుకుని ఆయన చెప్పారు. అదే ఇక్కడ ప్రశ్న. భిన్న మతాలతో కూడినటువంటి దేశంలో అన్ని సమస్యలకు కూడా అంతిమ పరిష్కార వేదికగా రాజ్యాంగబద్ధంగా వ్యవస్థగా ఉన్న న్యాయ వ్యవస్థ ప్రముఖ స్థానంలో ఉన్నవాళ్ళు ఇలా మాట్లాడితే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ ప్రశ్న.